చేస్తది అని చెప్పి చెప్తది అని అంటున్నా అంటున్నాడు. నేను ఒక విషయం చెప్తున్నానండి. ఆ చాట్‌జీపీ అన్నది కూడా ఒక ఆల్గోరిథమే. ఒక సిస్టమే. అదే చెప్తుంది. ఒరేయ్ బాబులు, అది మేము ఆల్గోరిథం ద్వారా న- ప్- చేస్తాం చెప్తాము. మేము ఒక సిస్టమ్‌రా అని అది అదే చెప్తున్నా మనం ఇంకా ఎదవల్లాగా ఆడుతున్నామంటే మనం ఎంత ఎదవలమో ఒకసారి ఆలోచించండి. ఆడించిదే ఆ ఆ- ఆడించిదే ఇప్పుడు చాట్‌జీపీటీ అంటే ఒక ఆల్గోరిథం. చాట్‌జీపీటీ అంటే ఒక సిస్టమ్. అ- అదే చెప్తుంది. ఒరేయ్ మాతో ఆడకండిరా! మేము బేసిక్ ఒక ఆల్గోరిథం బేస్ అయిపోయి ఉంటాము. మమ్మల్ని సిస్టమ్‌గా మల్టీ చేసి ఉంచుతారు. కాబట్టి మీరు ఆడినా మీకు అవ్వదురా ఇందులో తెమ్మల్దు అని చెప్తే అయినా సరే మనం ఆహ్, ఆడతన్నారు అనంటే ఇంకా ఎవరొచ్చి చెప్పాలి చెప్పండి? ఆ ఆడించిదే. ఇప్పుడు ఆడించేవోడు చెప్తే అనుకోవచ్చు. ఆడించేవాడు మనిషి అవుతే చెప్పించుకోవచ్చు. ఆడించిదే ఆల్గోరిథం. అదే చెప్పుతుంది డైరెక్ట్. <chuckles> ఇదే అన్నమాట. ఇది కూడా అర్థం చేసుకోకపోతే ఇలా.